బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారు. మూసీ నివాసితులు భరోసాకు వెళ్తున్న మాజీ మంత్రి కాన్వాయ్ను ముషీరాబాద్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. గో బ్యాక్ కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. వెంటనే కాంగ్రెస్ శ్రేణులను బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాగా మూసీ పరివాహక ప్రాంతంలో మంగళవారం ఉదయం కూల్చివేతలు మొదలయ్యాయి. చాదర్ఘాట్, శంకర్ నగర్ బస్తీలో కూల్చివేతలను అధికారులు ప్రారంభించారు. ఆర్బీఎక్స్ అని రాసి ఇళ్లు ఖాళీ చేసి వాటిని అధికారులు కూల్చివేస్తున్నారు. ఎలాంటి అవాంతరాలు జరగకుండా భారీగా పోలీసులను మోహరించారు. ఈ క్రమంలోని చాదర్ఘాట్లో మూసీ కూల్చివేతలను పరిశీలించేందుకు కాసేపటి క్రితమే కేటీఆర్ బయలుదేరారు. అయితే విషయం తెలుసుకున్న కాంగ్రెస్ శ్రేణులు ఆయన్ను అడ్డుకునేందుకు యత్నించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారు. మూసీ నివాసితులకు భరోసాకు వెళ్తున్న మాజీ మంత్రి కాన్వాయ్ను ముషీరాబాద్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. ఇక గో బ్యాక్ కేటీఆర్ అంటూ కూడా నినాదాలు చేశారు. వెంటనే కాంగ్రెస్ శ్రేణులను బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాగా మూసీ పరివాహక ప్రాంతాల్లో మంగళవారం ఉదయం కూల్చివేతలు మొదలయ్యాయి. చాదర్ఘాట్, శంకర్ నగర్ బస్తీలో కూల్చివేతలను అధికారులు ప్రారంభించారు. ఆర్బీఎక్స్ అని రాసి ఇళ్లు ఖాళీ చేసిన వాటిని అధికారులు కూల్చివేస్తున్నారు. ఎలాంటి అవాంతరాలు జరగకుండా భారీగా పోలీసులు కూడా మోహరించారు. ఈ క్రమంలోనే చాదర్ఘాట్లో మూసీ కూల్చివేతలను పరిశీలించేందుకు కాసేపటి క్రితమే కేటీఆర్ బయలుదేరారు. అయితే విషయం తెలిసిన కాంగ్రెస్ శ్రేణులు ఆయన్ను అడ్డుకునేందుకు యత్నించారు. ముషీరాబాద్కు చేరుకున్న కేటీఆర్ కాన్వాయ్ను కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుకోవడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపు చేసేందుకు యత్నించారు.